అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. Andhra Pradesh లో మనం గతంలో చూసుకుంటే 2019 నుండి 24 మధ్యలో వైఎస్ jagan mohan reddy గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని కనీసం దగ్గరకు కూడా రానివ్వలేదు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన 3 రాజధానులు అని డిసెంబర్లో అనౌన్స్ చేశారు. అప్పటి నుండి దిగిపోయే వరకు కూడా 3 రాజధానులకు పనులు ఇక్కడ మొదలయ్యాయి, ఇది ఇక్కడ ఇలా జరిగాయి అని ఎవరికి చెప్పింది లేదు, చేసింది లేదు, చూపించింది లేదు. ఎంతసేపు పరదాలు కట్టుకుని తిరిగారు, బార్గేట్లు కట్టుకుని తిరిగారు, ఉన్నటువంటి వందల ఏళ్ల నాటి చెట్లను నరికేశారు. వాటితో అక్కడ ఉన్నటువంటి, ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక ఏరియాలో ఓ చెట్టు ఉంది, సుమారు 200 సంవత్సరాలుగా అక్కడే ఉంది. దానికి ఎట్లేదనుకున్నా ఒక 3 తరాలు, ఒక కుటుంబంలో ఉన్నటువంటి 3 తరాల వాళ్ళకి అనుబంధం ఉంటుంది. వాళ్ళ నాన్నగారు అక్కడే, వాళ్ళ తాతగారు అక్కడే పెరుగుంటారు, వాళ్ళ నాన్నగారు అక్కడే పెరుగుంటారు. ఇప్పుడు పుట్టినటువంటి ఆ పిల్లాడు కూడా అదే చెట్టు కింద ఆడుకుంటూ, ఉయ్యాళ్ళు కట్టుకుంటూ, దాని సంరక్షణలోనే ఉన్నటువంటి పిచ్చుకలు కాకులతో ఆడుకుంటూ, ఇలాంటివి చాలా అనుబంధాలు ఆ చెట్లతో మనకు ఉంటాయి. మమేకమైన ప్రకృతి అనేది మనకి ఒక స్నేహితుడు లాంటిది. మరి అలాంటి ప్రకృతిలో ఉన్నటువంటి వందల ఏళ్ల నాటి చెట్లను నరికించేసి ఏమన్నా అంటే సీఎం గారికి భద్రత కోసం ఇవి నరికేస్తున్నాం అని మున్సిపాలిటీ వాళ్ళు, పాపం మున్సిపాలిటీ వాళ్ళకి అప్పటి వరకు 2019 నుండి 24 మధ్యలో నరికిన చెట్లు అంతకుముందు వాళ్ళు ఎప్పుడూ నరికుండ్రు నాకు తెలిసి. ఎక్కడ దాకా, ఎందుకంటే అంతకుముందు సీఎంలు లేరా? నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, రోసయ్య గారు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ ఎవరు లేరా? మరి వాళ్ళకే అప్పుడు భద్రత కల్పించలేదా వీళ్ళు? అంటే నా డౌటు. ఎక్కడ దాకా ఎందుకు అసలు ప్రధానమంత్రి మోడీ గారు వచ్చినప్పుడు కూడా ఇలాంటి చెట్లు నరికే కార్యక్రమాలు ఏమీ పెట్టుకోలేదే. మరి ప్రధానమంత్రి గారి కంటే వైఎస్ jagan mohan reddy గారు అంత గొప్పవాళ్ళ? మరి నాకైతే తెలియదు, నా డౌట్ ఇదంతే. అయితే మనం చూసుకున్నట్లయితే అంటే వైఎస్ jagan mohan reddy గారు కాదు, అంతకుముందు చూసుకుందాం. అంతకుముందు 14 నుండి 19 మధ్యలో Andhra Pradesh ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు ఎక్కడెక్కడ వరకు వచ్చింది, ఏ పనులు ఏమేం జరుగుతున్నాయి అంటే అప్పటి వరకు మనం ఎలా, ఇది 2014 ముందు వరకు ఒక నినాదం ఉండేది, ప్రజల వద్దకే పాలన అని. కానీ దాన్ని మార్చి ప్రజల మధ్యలో పాలన అనే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించి ప్రతి సోమవారం ప్రజల్ని బస్సులు కేటాయించి ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి మండల కేంద్రంగా పెట్టి ఆ బస్సుల్లో వచ్చేటువంటి ప్రజల్ని, మహిళల్ని అమరావతికి తీసుకువెళ్ళి, ఇదిగో ఇక్కడ మన అమరావతి రాజధాని ఇక్కడ రాబోతుంది, ఇదిగో పోలవరం ఇక్కడ వరకు అయింది అని చాలామంది, మనలో చాలామంది వెళ్ళే ఉంటారు, మన కుటుంబ సభ్యులు కూడా వెళ్ళే ఉంటారు. మీకు గుర్తుండే ఉంటుంది, 2014 నుండి 19 మధ్యలో ప్రజల మధ్యకే పాలన విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించారు. అప్పుడు ఈ బారికేడ్లు లేదంటే పరదాలు కట్టుకు తిరగడం, జనాల్లోకి రాకుండా నేను కేటాయించిన వాళ్ళే, నాకు నచ్చిన వాళ్ళే రావాలి నా దగ్గరికి అనేటువంటి నియంత పాలన లేవు.
కానీ 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికార పగ్గాలు చేపట్టారో అప్పటి నుండి నియంత పాలన మొదలెట్టారు. ఏది? ఇదిగో నేను కేటాయించిన వాళ్ళే నా దగ్గరికి రావాలి, నేను ఒప్పుకున్న వాళ్ళే నా దగ్గరికి రావాలి, నా పార్టీ పెట్టినటువంటి నియమాలను పాటించి నేను ఎవరినైతే ఓకే చెప్తానో వాళ్ళే రావాలి అని చెప్పినటువంటి నియంత పాలన చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నియంత పాలన ఇప్పుడు లేదని మనం చెప్పుకోవచ్చు ఓ రకంగా. అయితే మనం చూసుకున్నట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ఏంటి అంటే కేవలం 2019 నుండి 24 మధ్యలో ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు, రాష్ట్రం అభివృద్ధి లేదు. సరే, దాని గురించి వదిలేసండి. ఆయన చేసినటువంటి కార్యక్రమాల గురించే మనం మాట్లాడుకుంటే ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి అంటే, ఆయన తాడేపల్లి ప్యాలెస్ ఉంది కదా, ఆయన ఇల్లు సుమారు 5 కోట్ల రూపాయలతో ఆయన ఇంటి రోడ్డు వరకు, ఆయన ఇంటి ముందు వరకు రోడ్డు వేయించుకున్నారు 5 కోట్ల రూపాయలు ప్రజాధనంతో. అది ఆయన సొంత సొమ్ము కాదు, ప్రజాధనంతో. మరి ప్రజాధనంతో వేయించుకున్నారు అంటే అది ప్రజలకు కేటాయించబడాలి, ప్రజలు సౌకర్యంగా ఉపయోగించుకోగలగాలి కదా. మరి ఆ రోడ్లు ఎవరన్నా తిరుగుతారంటే ఎవ్వరూ రావడానికి వీల్లేదు, నిషేధం. ఒక మనం ఏ రకంగా చెప్పుకోవచ్చు అంటే, పూర్వంలో రాజులుంటే రాజులకి కొన్ని కొన్ని నియమాలు ఉండేవి. ఏంటి? రాజులు ఉపయోగించినవి ఉపయోగించకూడదు, ఆ రాజులు కేటాయించిన వాటిలో రాజులు తప్ప ఇంకొకరు ఉండడానికి వీల్లేదు అనే విధంగా ఏ విధంగా ఉండేయో అలాంటి పాలన చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎంత చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు అసెంబ్లీకి సక్రమంగా వెళ్ళారా అంటే, రాష్ట్రంలో 2019 నుండి 24 మధ్యలో మన దౌర్భాగ్యం ఏంటంటే ఏ రోడ్లు బాగాలేదు. మరి రోడ్లు బాగాలేదు కాబట్టి ఆయనకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా, ప్రజాధనంతో ఆయన తాడేపల్లి ప్యాలెస్ వెనక సుమారు 8 ఎకరాల్లో చెట్లన్నీ కొట్టించేసి, ఇది 8 ఎకరాల్లో చెట్లన్నీ కొట్టించేసి హెలీప్యాడ్ని ఇంటి అనుమాలే ఏర్పాటు చేసుకున్నాడు. అది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఘనత. మరి అదేమన్నా ఆయన సొంత సొమ్మ అంటే అది కూడా ప్రజాధనమే. ఆయన తిరిగినటువంటి హెలీప్యాడ్ ప్రజాధనమే. ఆయన ఆ 8 ఎకరాలు కొనడానికి కేటాయించింది ప్రజాధనమే. చూడండి, ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది సర్వే ప్రకారం తెలిసినటువంటి విషయం ఇది. అది మరి అలాగే మనం చూసుకున్నట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సరే ఈ బటన్ నొక్కే కార్యక్రమాలు పెట్టారు. బటన్ నొక్కే కార్యక్రమాల్లో భాగంగా ఎవరికన్నా ఉపయోగం జరిగిందా అంటే, ఆ రోజు ఏది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఆ రోడ్డు మొత్తం చెట్లు కొట్టించేసేవాళ్ళు. మున్సిపాలిటీ వాళ్ళకి ఫుల్ బిజీ పనులు, ఎన్నో వందల ఏళ్ల నాటి చెట్లు కొట్టించేసి, రాడ్లు బాధించి, బార్కెట్లు పెట్టించి, ఏది ఎవ్వరూ రాకూడదు, జనాలు ఎవరన్నా వస్తే ఆయనకి ఇబ్బంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. అసలు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 ముందు ఎలక్షన్లో ఆయన ముద్దుల మీద ముద్దులు కురిపించి ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అంట గద్దెనెక్కిన తర్వాత గుద్దులు గుద్దుతున్నాడు జనం మీద అని చాలామంది అప్పుడు ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేసిన ఏమీ నాకు ఫరక్ కూడా పడదు అన్నట్టు పట్టించుకోకుండా ఆయన నియంత పాలన ఆయన చేసుకుంటూ బార్కెట్లు పెట్టించుకుంటూ చుట్టూ పరదాలు కట్టించుకుంటూ, ఒకవేళ నేను జనంలోకి వచ్చినా నేను జనాలకు కనపడకూడదు అనే ఆలోచనతో, ఒకవేళ జనాలకు కనపడితే వాళ్ళ సమస్యలు నాకు చెప్తారు, అది నాకు చాలా ఇరిటేషను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తత్వం ఇది. నేను ఒకవేళ జనాలకు కనపడితే జనాలు నాకు వాళ్ళ సమస్యలు చెప్తారు, నాకు అవి పిచ్చ ఇరిటేషన్ వస్తుంది. సో అందుకే నేను జనాలను నన్ను చూడకూడదు, నేను జనాలను చూడకూడదు. సో దానిలో భాగంగానే పరదాలు కట్టుకు తిరిగారు, బార్కెట్లు కట్టుకు తిరిగారు, చెట్లు కొట్టించేశారు. తర్వాత బటన్ నొక్కే కార్యక్రమానికి మన ఇంట్లో ఉన్నటువంటి ఎంతోమందిని మభ్యపెట్టి, ఏంటి ఇప్పుడు మీరు ఆ కార్యక్రమానికి రాకపోతే కనుక మీకు వచ్చేటువంటి పథకాలు ఆగిపోతాయి, మీకు రావాల్సినటువంటి ఇళ్ల స్థలాలు ఆగిపోతాయి, మీకు వచ్చేటువంటి ఏమన్నా గవర్నమెంట్ పథకాలు ఏమన్నా కానీ అవి ఆపించేస్తారు అని వాలంటీర్లతో భయభ్రాంతులకు గురిచేసి బలవంతంగా ఎర్ర టెండల్లో ఆయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టేవాళ్ళు. మీకు కూడా మీరులో చాలామంది అందులో అనుభవం పొందే ఉంటారు. ఎక్కడ దాకా ఎందుకు, మా ఊర్లోనే చాలామంది పొందారు, నాకు తెలిసిన వాళ్ళే. అలాగే డ్వాక్రా మహిళల్ని, అంగన్వాడీ కార్యకర్తల్ని ఎవరినైనా సరే మీరు రాకపోతే మీ ఉద్యోగం పోద్ది, మీ జీతాలు అయిపోతాయి అని భయపెట్టి వాళ్ళని అక్కడ వరకు తీసుకొచ్చి ఎర్ర టెండలో సుమారు 4-5 గంటలు అక్కడే పెట్టి కనీస వాటర్ సదుపాయం లేకుండా, సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అంతా బాగానే ఉంది, ఏదన్నా రాష్ట్రానికి ఏదన్నా మంచి జరుగుద్దా అంటే బటన్ నొక్కే ప్రోగ్రాంలు చేసేవాళ్ళు. సరే బటన్ నొక్కే ప్రోగ్రాంలో అయినా ప్రజల సమస్యలు ఏమన్నా చెప్పుకోవడానికి అవకాశం ఉందా అంటే లేదు లేదు. ఈ అధికారులు కేటాయించే, ఈ అధికారులు కానీ వైసీపీ కేడర్ కానీ ముందుగానే కొంతమంది ఓ 5-6గురికి ట్రైనింగ్ ఇచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద పాటలు రాయించడం, భజన కార్యక్రమాలు చేయించడం, కవితలు చేయించడం తప్ప ప్రజా సమస్యల గురించి ఎక్కడ చర్చించినటువంటి పాపాను పోలేదు వీళ్ళు పాపం. ఎందుకో తెలియదు మరి. ఆ ప్రజావేదికల్లో అలాగే చేశారు, ఆ బటన్ నొక్కే కార్యక్రమాల్లో అలాగే చేశారు. ఆ ఆఖరికి ఎంత తుచ్చం అంటే అసెంబ్లీని కూడా భజన కార్యక్రమంగా చేసి ఆ ఎమ్మెల్యే, ఆ మహిళా ఎమ్మెల్యేలతో పొగిడించుకుని ఒక పైశాచిక ఆనందాన్ని పొందేవాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు 2019 నుండి అధికారంలోకి వచ్చే, సారీ, నారా చంద్రబాబు నాయుడు గారు 2024 కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చి ఆయన ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి సమయంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా అధికారులు లేరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లాగా స్క్రిప్ట్లు లేవు. ఆయన అదిగో పలానా ఏరియాలో వెళ్తున్నారు అంటే అదిగో ఇక్కడ ఆపు అంటే డ్రైవర్ ఆపేస్తాడు, ఆ కాన్వాయ్ ఆగిపోద్ది. అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల్లోకి నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా వెళ్ళి స్క్రిప్ట్ ఏదీ లేదు, డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడడం, వాళ్ళ యొక్క భావోద్వేగాలను తెలుసుకోవడం, వాళ్ళ యొక్క ఇబ్బందులు తెలుసుకోవడం. నాకు ఈ ఇబ్బంది ఉంది అంటే అప్పటికప్పుడు ఆయా శాఖ అధికారులతో మాట్లాడి వాళ్ళ ఇబ్బందిని అప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నటువంటి ఘనత కేవలం కూటమి ప్రభుత్వం ఉంది, నారా చంద్రబాబు నాయుడు గారిదే అని చెప్పుకోవచ్చు. దానిలో భాగంగానే మనం ఆల్రెడీ చర్మకారుడు చంద్రయ్య గారు, అలాగే ఆ ఆటో వ్యక్తి, అలాగే మొన్న రీసెంట్గా పిఠాపురం వెళ్ళినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కాన్వాయ్ వెళ్తుంది. ఒకేసారి ఓ పెద్ద ఆయన, సుమారు నారా చంద్రబాబు నాయుడు గారు వయసే ఉంటుంది, ఆయన కాన్వాయ్ దగ్గరకు వచ్చేసి కాన్వాయ్ మొత్తం ఆగిపోయింది. ఆయన కొంచెం మందలించారు, నువ్వు అలా కాన్వాయ్ కిందకు వస్తే ఏదన్నా జరగరాంది జరిగితే అబద్ధపు ప్రచారాలు చేసేటువంటి సాక్షి ఛానల్లో తోక మీడియాలో ఉన్నాయి, అవి అబద్ధపు ప్రచారాలు చేస్తే నువ్వు అలా రావద్దు, ఏదన్నా ఉంటే సీఎంఓ ఆఫీస్కి రా, మన మొత్తం క్లియర్ చేద్దాం అని ఆయనకి చెప్పినట్టే చెప్పి మొత్తం యావత్ ప్రజానికానికి ఆయన మీడియా ముఖంగా తెలియజేశారు. మరి అలా వచ్చినటువంటి ఆ పెద్ద ఆయన సమస్య ఏంటి అంటే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద ఆయన భూమిని వైసీపీ ముష్కర్లు జప్తు చేశారు, నా భూమిని నాకు ఇప్పించండి అని ఆయన కన్నీరు మున్నీరు అవుతుంటే ఆ పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయింది, నీ భూమి ఎక్కడికి పోదు, నీ భూమి నీకు వచ్చేలా చేసే బాధ్యత మాది అని ఆయనకు హామీ ఇచ్చి పంపారు నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రజల యొక్క భావోద్వేగాలు డైరెక్ట్గా సీఎంతోనే చెప్పేటువంటి పాలన ఉంది ఇప్పుడు. కానీ గతంలో భజన కార్యక్రమాలు తప్ప ఇలాంటి భావోద్వేగాలకు తావు లేదు, అస్సలు తావు లేదు. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద పాటలు రాసి, కవితలు రాసి, భజన కార్యక్రమాలు చేసి, అదేంటి నేను ఒకటి చూశాను 2019 నుండి 24 మధ్యలో జగనేష్ రాజుకి జై అనేటువంటి ఒక వీడియో, పాప ఆవిడ ఏ విధంగా మాట్లాడిందో ఏంటో తెలియదు కానీ జగనేష్ రాజుకి జై అంటే నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాలేదు. అలాంటి భజన కార్యక్రమాలు చేయించుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలంలో. మళ్ళీ ఇప్పుడు దీని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ కూటమి ప్రభుత్వం మీద వీళ్ళు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు చూసి జీర్ణించుకోలేక మరలా బురద జల్లే ప్రయత్నం మొదలుపెట్టింది ఈ సాక్షి కానీ కొన్ని తోక మీడియాలు కానీ. అలాగే అతనెవరో రీసెంట్గా కరెక్ట్గా కూటమినే ఫోకస్ చేసి వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల్లో ఏమీ లేకపోయినా అదిగో అక్కడ బొక్క ఉంది, ఆ బొక్క చూపించాలి అనే విధంగా మాట్లాడుతున్నారు. ఆ ప్రశ్న అనే అతను నేను చూశాను. మరి ఇలాంటి వాళ్ళని పెంచి పోషిస్తున్నటువంటి ఇలాంటి ముష్కర్లని అబద్ధ ప్రచారాలు చేసి ప్రజలని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న వాళ్ళ మీద కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తే అసలు వీళ్ళని ఏమనాలో, ఏ విధంగా మాట్లాడాలో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇలాంటి వెధవలు ఇంకా రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. అంటే నాకు ఎగ్జాంపుల్కే చెప్పాను అతని గురించి, ఇంకా చాలామంది ఉన్నారు. ఇది మరి మీరే ఒకసారి డిఫరెన్స్ చెక్ చేసుకోండి. డిఫరెన్స్ అప్పట్లో 2019 నుండి 24 మధ్యలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ jagan mohan reddy గారి పర్యటనలకి, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలకి, ఇప్పుడే కాదు ఆల్రెడీ మీరు 2014 నుండి 19లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉన్నారు, ఆల్రెడీ పర్యటనలు చేశారు. మరి ఆ పర్యటనలకి వైఎస్ jagan mohan reddy గారి పర్యటనలకి, మరలా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పర్యటనలకి డిఫరెన్స్ మీరే చెక్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles. Thank you.